అందరికీ నమస్తే అండి. ఈ వీడియో యాక్చువల్లీ చాలా ఇంపార్టెంట్, వ్యాలిడ్ పాయింట్స్ చెప్తా. మేబీ ఈ వీడియో మొత్తం చూసిన తర్వాత కొంతమంది తిట్టుకుంటే తిట్టుకోవచ్చు కాక, కానీ కూటమిలో అంతర్గతంగా జరుగుతున్న వ్యవహారాలు మనం చెప్పుకోవాలి, బహిరంగంగా జరుగుతున్న వ్యవహారాలు చెప్పుకోవాలి. బహిరంగంగా అంతా బాగానే ఉంది, సమన్వయం బాగుంది, ఒకరినొకరు కలుసుకుంటున్నారు, పొగుడుకుంటున్నారు, సమయానికి తగ్గట్టు అందరూ కలిసి మీటింగుల్లో పార్టిసిపేట్ చేస్తున్నారు. సో పవన్ కళ్యాణ్ గారికి చంద్రబాబు గారికి ఎటువంటి భేదాభిప్రాయాలు లేవు. ఒకవేళ భేదాభిప్రాయాలు చిన్న చిన్నవి వచ్చినా మేము పరిష్కరించుకుంటాము, 10 ఏళ్ళు 15 ఏళ్ళు మేము కలిసే ఉంటాము, మేము కలిసే ఎన్నికలకు వెళ్తామని పవన్ కళ్యాణ్ గారు చెప్తున్నారు, చంద్రబాబు గారు చెప్తున్నారు. పొత్తు కలకాలం కలిసి ఉండాలి అని. ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనే పార్టీ నామరూపాలు లేకుండా పోయేంత వరకు వాళ్ళు కలిసే ఉండాలి అనేది వాళ్ళ కోరిక కావచ్చు. వాళ్ళు విడిపోతే ఆ ఓట్ల చీలిక వైసీపీకి లబ్ధి జరుగుద్ది, తద్వారా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వస్తే వీళ్ళు కట్టుకున్న గూడు ఆయన కూల్చేస్తాడు అనే ఒక భయం, వీళ్ళు చాలా జాగ్రత్తగా నిర్మించుకున్న రాష్ట్రాన్ని ఆయన కూల్చేస్తారనే భయం పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు గారు ఇద్దరిలో కనిపిస్తుంది. ఆ భయం బాధ్యతను తీసుకొచ్చి ఒకరి మీద ఒకరికి కలయిక ఐక్యత ఉంటున్నట్టు చేస్తుంది. అది బాగానే ఉంది, అదంతా కూడా బహిరంగంగా. అయితే లోపాయికారిగా అంతర్గతంగా ఏమీ లేవంటారా? బీజేపీ ముఖ్యంగా సోమవీర్రాజు గారికి ఎమ్మెల్సీ ఇవ్వడం వెనక బీజేపీ ఆంతరం ఏంటి, ఆంతర్యం ఏమిటంటారు? సోమవీర్రాజు గారి గురించి తెలీదా ఎవరికి? సోమవీర్రాజు గారి మాట తీరు తెలీదా? సోమవీర్రాజు గారి రాజకీయం తెలీదా? ఆయన ఎవరికి వ్యతిరేకమనేది తెలీదా? ఆయన భావజాలం తెలీదా? ఆయన మీద గతంలో తీవ్రమైన ఆరోపణలు వచ్చాయి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కూడా ఆయన అధికారంలో ఉన్న వైసీపీని కాకుండా ప్రతిపక్షంలో ఉన్న తెలుగుదేశం పార్టీని టార్గెట్ చేసేవాళ్ళు. 2021 వరకు కూడా 2019కు ముందు జరిగిన వ్యవహారాలనే ఆయన టార్గెట్ చేసేవాడు. అంటే అది ఓపెన్ సీక్రెట్, ఆయన వైసీపీకి అనుకూలంగా పనిచేశాడనేది ఓపెన్ సీక్రెట్, దాన్ని ఇంకా దాచిపెట్టాల్సిన పని లేదు. సో ఆయనకి ఎమ్మెల్సీ ఇవ్వడం ద్వారా బీజేపీ ఏం సందేశం ఇవ్వాలనుకుంటుంది? బహుశా ఆంధ్రప్రదేశ్లో ఉన్న బీజేపీ నాయకులు అందరూ కూడా టీడీపీతో అంటకాగుతున్నారు, టీడీపీ జనసేనతో అంటకాగుతున్నారు. సో మనకి వాస్తవమైన సమాచారం కావాలి అంటే సోమవీర్రాజే మనకు కరెక్ట్ సోర్సు. సో అతనికి ఒక ఎమ్మెల్సీ పదవి ఇస్తే ఆయన ఇంకొంచెం ప్రభుత్వ కార్యక్రమాల్లో కార్యకలాపాల్లో ఒక ప్రోటోకాల్ ప్రకారం ఎంటర్ అయితే ప్రభుత్వంలో అంతర్లీనంగా జరుగుతున్నది కూడా మన దగ్గరకు వస్తుంది. సో ఇంటెలిజెన్స్ ద్వారా వచ్చిందే కాకుండా నాయకుడి ద్వారా కూడా మనం తీసుకోవచ్చు అనే ఉద్దేశం కావచ్చు. గతంలో 2019కు ముందు టీడీపీకి బీజేపీకి 2018లో గొడవైనప్పుడు బీజేపీ పెద్దలు సోమవీర్రాజు గారి ద్వారానే రిపోర్ట్స్ తెప్పించుకునేవాళ్ళు, ఎందుకంటే ఈయన ఆంధ్రప్రదేశ్ బీజేపీ అధ్యక్షుడు కాబట్టి. అయితే నరేంద్ర మోదీ గారి వరకు వెళ్ళేది కాదు, అప్పట్లో అధ్యక్షుడిగా ఉన్న అమిత్ షా గారి వరకు వెళ్ళేవన్నమాట. సో ఇది అలా జరిగేది. ఆ తర్వాత కొన్ని వ్యవహారాల్లో సోమవీర్రాజు గారు సైలెంట్ అవ్వడం, ఆయనకు అధ్యక్షుడిగా తీసేయడం, పురంధేశ్వరి గారిని అధ్యక్షురాలుగా పెట్టడం, ఇవన్నీ జరిగాయి.
అయితే ఇప్పుడు ఆయనకు మళ్ళీ ఎమ్మెల్సీ ఇవ్వడం వెనుక ఖచ్చితంగా కూటమికి వ్యతిరేకంగా ఏమైనా పావులు కదుపుతున్నాయేమో, ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఏమైనా రిపోర్ట్స్ తెప్పించుకోవడానికి అతన్ని ఒక పావుగా వాడుకుంటున్నారేమో అనే అనుమానాలు లేకపోలేదు కొంతమందిలో. అయితే ఒకటి సోము వీర్రాజు గారు ఆలోచన ఏంటో, ఆయన ఎలా పనిచేస్తారనేది కాలం సమాధానం చెప్తుంది. మరోవైపు పిఠాపురం వర్మ గారికి ఎమ్మెల్సీ ఇవ్వలేదు. ఆయనకు ఫస్ట్ లిస్టులోనే ఇస్తామని హామీ ఇచ్చారు. ఆయనకి ఇవ్వాలనేది తెలుగుదేశం పార్టీలో 90% క్యాడర్ డిమాండు, కోరిక. కానీ ఆయనకి ఇవ్వాల. ఇవ్వకపోవడం వెనక రీజన్ ఏంటి? ఆయనకి ఇస్తే ఎవరు కాదనరు, ఈవెన్ జనసేన పార్టీ వాళ్ళు కూడా కాదనరు. ఎందుకంటే అక్కడ ఆయన పిఠాపురం నియోజకవర్గంలో ఆయన చాలా హార్డ్ వర్క్ చేశాడు. నిజానికి ఆయన ఒకవేళ వ్యతిరేకంగా పనిచేస్తే రిజల్ట్ ఎలా ఉండేదో. ఎందుకంటే ఆయన 2019 నుంచి 2024 వరకు ఆయన చాలా కష్టపడి నియోజకవర్గంలో టీడీపీ క్యాడర్ని కాపాడుకుంటూ వచ్చాడు, తన లీడర్షిప్ని కాపాడుకుంటూ వచ్చాడు, చాలా ఖర్చు పెట్టాడు. అటువంటిది ఆయనకి ఎన్నికల టైంలో సీట్ లేదు, త్యాగం చేయాల్సి వచ్చింది. సో ఇప్పుడు ఆయనకు వ్యతిరేకంగా కొన్ని పరిణామాలు జరుగుతున్నాయి, ఆయనకు ఇవ్వకుండా కొంతమంది అడ్డుకుంటున్నారు అనేది ఒక ప్రచారం జరుగుతుంది. అదే నిజమైతే సో కూటమి లోపల లోపాయికారిగా జరుగుతున్న వ్యవహారాలు బయటకు వస్తున్నాయి. సో కాలక్రమేణా నామినేటెడ్ పదవులు ఎందుకు లేట్ అవుతున్నాయి? ఇప్పుడు 2 లిస్టులు వచ్చాయి, ఇంకా చాలా పెద్ద లిస్ట్ ఒకటి ప్రకటించాల్సి ఉంది. ఇదిగో అదిగో అంటున్నారు కానీ కాలయాపన చేస్తూనే ఉన్నారు. ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 9 నెలలు అవుతుంది, ఇప్పుడు వరకు పూర్తి స్థాయిలో నామినేటెడ్ పదవులు ఇవ్వలేకపోయారు. మరి దీని కారణం ఏంటంటారు? పంపిణీలు సరిగ్గా జరగట్ల, ఎవరి పేచీలు వాళ్ళకున్నాయి, ఎవరి డిమాండ్లు వాళ్ళకున్నాయి. ఇది సో ఇట్లా బహిరంగంగా అంతా బాగున్నా లోపాయికారిగా మాత్రం కొన్ని ఇబ్బందులు ఉన్నాయి, కొంత సమన్వయం ఏముంది, దాన్ని నెమ్మది నెమ్మదిగా నెమ్మది నెమ్మదిగా పరిష్కరించుకుంటున్నారు. వాటన్నింటికంటే పెద్దది మాత్రం సోము వీర్రాజు గారికి ఎమ్మెల్సీ ఇవ్వడం. Thank you.